హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఇది కూడా ఫ్రీ ప్రమోషన్ వీడియోనే అనమాట. ప్రతిసారి ఫ్రీ ప్రమోషన్ అని ఎందుకు చెప్తున్నాను అంటే, సో ప్రమోషన్ వీడియో అంటే చాలామంది డబ్బులు కట్టాలేమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. సో అందుకనేసి నేను స్టార్టింగ్లోని ఫ్రీ ప్రమోషన్ అని చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా లేట్ లేకోకుండా ఈరోజు అయితే ఇక్కడ నేను స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ఛానల్ని అయితే చూడండి, పూర్ణ సంధ్య వ్లాగ్స్ అనమాట. ఈ సిస్టర్ రీసెంట్గానే ఛానల్ అనేది స్టార్ట్ చేసింది అనుకుంటా. మేబీ ఒక ఫోర్టీన్ వీడియోస్ మాత్రమే ఉన్నాయి. ఫోర్టీన్ వీడియోస్లోనూ అన్ని వంట వీడియోలు ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, అన్ని వంట వీడియోలు అనమాట. అవి కూడా షార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయి. వంటలంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి, అందరికీ ఇష్టం ఉంటాయి కదా. సో ఒకసారి ఈ ఛానల్ని అయితే చెక్అవుట్ చేసేయండి. చెక్అవుట్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ ఛానల్ని అయితే సపోర్ట్ చేశాను అనమాట. సో సపోర్ట్ చేయడం అంటే ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాను, వీడియోస్ కూడా చూశాను అనమాట. సో వీడియో చూసి లైక్ చేయండి మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే. మీకు కూడా ఇలాంటి వీడియో ఇలా వీడియో తీసి ప్రమోషన్ చేయించుకోవాలి అనుకుంటే వీడియో కింద అయితే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. హౌస్ వైఫ్కి అయితే కొంచెం హెల్ప్ అయితే చేసుకుందాం ఒకరికొకరము. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిసారి హౌస్ వైఫ్ అని ఎందుకు అంటున్నానంటే నేను సపోర్ట్ చేస్తాను అంటున్నది కూడా హౌస్ వైఫ్కే కాబట్టి. సో నేను ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే సపోర్ట్ చేస్తాను. మీరు కూడా నన్ను కూడా సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడం అంటే కేవలం నా వీడియోని చూసి నలుగురికి షేర్ చేయడం మాత్రమే, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.